ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చంద్రబాబుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారండి. ఏమి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్న వ్యాఖ్యలు ఏమి అని తెలుసుకుంటే, మోసాలతో అక్క చెల్లెమ్మలను ఎన్నుపోటు పొడుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ 6 అంటూ సూపర్ 7 అంటూ సినిమాలు చూపిస్తున్నాడు. ఏమి ఒక సీరియల్ లెక్క ప్రకటనలు ఇస్తున్నారు. మహిళలకు ఫ్రీ బస్సు అంటూ ఆంచెల మధ్య అరకోరగా అమలు చేస్తున్నాడు. సిలిండర్లు అంటూ సంవత్సరానికి 4 సిలిండర్లు అంటూ ఒక సిలిండర్లకు డబ్బులు ఇస్తున్నాడు. ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే కూటమి ప్రభుత్వంలో ప్రజలకు చెప్పినట్టు వాగ్దానాలు ఏమీ అమలు కావట్లేదని మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమీ చేయట్లేదు, సూపర్ 6 అని సినిమాలు మించిన వీడియోలు చేస్తున్నాడు. ఎన్నికల ముందు సూపర్ 6 సూపర్ 7 అంటూ సినిమాలు, సీరియళ్ళను మించి వీడియో ప్రకటనలు ఏమీ చేయట్లేదు అనేది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మళ్ళా ఫ్రీ బస్సు అని చెప్తూ ఏదో పెద్ద హామీ చేసిన మాది కూడా దాని మీద ప్రకటనలు ఇచ్చుకుంటూ మహిళలంతా లక్షాధికార పోతున్నట్లు మోసపుచ్చే మాటలు చెప్తున్నారు. ఇది అక్క చెల్లెమ్మలకు మోసం చేయడం కాదా, దగా కాదా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అలాగే మేము ప్రవేశపెట్టిన అమ్మఒడి పథకాన్ని కూడా మీరు తొలి ఏడాది ఎగ్గొట్టేశారు అనేది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యాఖ్యలు చేస్తున్నారు. చేస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఏటా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అంటూ ఒకదానికి నిధులు ఇస్తున్నారు. మా ప్రభుత్వంలో మేము మంచి పథకాలు చేసినాం, అన్నీ రద్దు చేసేశారు, మహిళలను పేదరికంలో నెట్టేశారు. చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య మీ మోసాలన్నిటినీ మరోసారి చర్చించుకుంటున్నారు. మేము చేసిన 5 ఏళ్ల కాలంలో మేము చేసిన మంచిని గుర్తించుకుంటున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఇది సూపర్ 6 అంటూ ఏం హామీలు చేయట్లేదని చెప్తున్నారు. మళ్ళా సూపర్ 6 గురించి కూడా మనం ఒకసారి చూసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్న వ్యాఖ్యలు కరెక్టా, అవునా కాదా? మనం ఒక పద్ధతిగా ప్రజలు కూడా మీరు ఆలోచించుకోండి. కరెక్ట్ అవుతే కరెక్ట్ అని చెప్పండి, తప్పు అవుతే తప్పు అని చెప్పండి, కామెంట్ రూపంలో పెట్టండి. సూపర్ 6 హామీలలో పింఛన్ 3,000 రూపాయల నుంచి ఒకటేసారి 4,000 రూపాయలు పెంచారు చంద్రబాబు నాయుడు గారు. 3 3 వాయిదాలది పెంచిన 1000 రూపాయలతో సహా 7,000 రూపాయలు మొదటి విడతగా ఇచ్చాడు. రెండోది, అక్క చెల్లెమ్మలకు సంవత్సరానికి 4 సిలిండర్లు అంటే 4 సిలిండర్లు ఇస్తున్నాడు. ఇంకా ఉచిత బస్సు ఇచ్చాడు, తల్లికి వందనం వేశాడు, రైతు ఖాతాల్లో జమ చేశాడు. మనం చూడంగా ఇంకా సూపర్ 6లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నది. ఇప్పటికి 14 నెలలు అయింది. 14 నెలల్లో ఇంచుమించు అన్నీ కూడా అయినాయి. ఇంకా ఆడవారికి నెలకు చెప్పిన 1500 ఏదో చెప్పారు, అది ఒకటి ఇవ్వలేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి కూడా ఇవ్వలేదు. మిగతాటి అరాకొరగా అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో పోల్చుకుంటే 100% చంద్రబాబు నాయుడు గారు అమలు చేసుకుంటూ పోతున్నారు. ఓ పక్క రాజధాని పనులు, ఓ పక్క పోలవరం ప్రజల పనులు, ఇంకో పక్క విశాఖపట్నంలో IT రంగాన్ని డెవలప్ చేయడానికి కూడా మన చంద్రబాబు నాయుడు గారు పోతున్నారు. చూడండి, విశాఖపట్నంలో చూసుకోండి, డేటా సిటీ విశాఖ నగరంలో 3 డేటా సెంటర్లు ఏర్పాటు, మొత్తం 82,000 కోట్ల పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారు ఈ 14 నెలల కాలంలో విశాఖపట్నాన్ని ఒక హబ్బు, సాఫ్ట్వేర్ రంగ దానికి IT రంగాన్ని విశాఖపట్నంలో చేస్తున్నారు. ఏమంటే నారా లోకేష్ గారు విశాఖ నగరం మీద ఎక్కువ దృష్టి సాధించాడు. ఎందుకంటే అక్కడ హైదరాబాద్ లెక్క IT రంగం కూడా విశాఖపట్నంలో కావాలి, అది ఆర్థిక రాజధాని అంటూ చేశారు. చూడండి, 51,000 కోట్లతో గూగుల్ డేటా సెంటర్. చూడండి, రాష్ట్రంలో మరో 53,922 కోట్ల పెట్టుబడులు, 83,437 మందికి ఉద్యోగాలు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత పెట్టుబడిదారులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెడుతున్నారు. కానీ గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చూసుకోలేదు. 3 రాజధానులు అంటూ 3 ముక్కలు ఆట ఆడాడు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటూ చెప్పుకోలేని స్థితిలోకి వెళ్ళాం. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే అమరావతి అని ధైర్యంగా గుండె మీద చెయ్యి వేసుకొని ప్రతి ఒక్కరూ చెప్తారు. ఒకే రాజధాని, ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అమరావతి అని చెప్పుకొని పోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి కాలంలో 3 రాజధానులు అంటూ 3 ముక్కలాట ఆడారు. అమరావతి రాజధాని డెవలప్ చేయలేదు, విశాఖపట్నం డెవలప్ చేయలేదు, కర్నూలు డెవలప్ చేయలేదు. ఈయన 3 రాజధానులు అంటూ ఒక ఇటుక పెట్టి ఒక బిల్డింగ్ కట్టాడా అమరావతిలో? ఈయన వైసీపీ ప్రభుత్వ హయాంలో వద్దో మేము రాజధాని కోసం ఒక బిల్డింగ్ కట్టినామని ఒక బిల్డింగ్ కట్టాడా? ఒక ఇటుక పేర్చారా? ఏమీ పెట్టలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 14 నెలల్లో సూపర్ 6లు అన్ని అమలు చేసుకుంటూ, పోలవరం ప్రాజెక్టు కట్టుకుంటూ, విశాఖపట్నాన్ని IT హబ్గా మార్చుకుంటూ, అమరావతి రాజధానిని పరుగులు పెట్టిస్తూ మూడు ప్రాంతాలు ఇట్లా విశాఖపట్నం కావచ్చు, ఇట్లా రాయలసీమ ప్రాంతాల్లో ఎలక్ట్రానిక్ కంపెనీలు పెడుతూ, తిరుపతిలో కావచ్చు, కడపలో కావచ్చు, కుప్పంలో చూడండి, చంద్రబాబు నాయుడు గారి యొక్క కుప్పంలో మంచి ప్రాజెక్ట్ వచ్చింది. కుప్పంలో ఐఫోన్ ఛార్జర్ మేడ్ ఇన్ కుప్పం చూడండి. ముడిసరుకు తయారీ ప్లాంటుకు SIPB okay 586 కోట్లతో ఇందోల్క్ యూనిట్, ఐఫోన్ ఛార్జింగ్ యూనిట్ని కుప్పంలో పెట్టిస్తున్నారు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు అన్నిటికీ డెవలప్ చేసుకుంటూ పోతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న విషయాలు చూసుకుంటే మనకు ఇంకైనా వాళ్ళు అవ్వలేదు, ఇంకన్నా తెలుసుకోలేదు. మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకు ఎన్నుపోటు, సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ మండిపాటు పడుతున్నారు. ఏమి మోసాలంటే చూడండి, ఏమీ చేయట్లేదు, సూపర్ 6 చేయలేదు, 14 నెలలు అయింది, ఏం చేశారనేది కూడా చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నారు. 16,347 టీచర్ పోస్టులు ఇచ్చారు. మెగా డిఎస్సి చరిత్రలో ఒక మెగా డిఎస్సి. ఇంకోటి ఏమనంటే చంద్రబాబు నాయుడు గారే 1,00,000 మందికి పైగా టీచర్ పోస్టులు ఇచ్చాడు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇడిపోయిన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మొత్తానికి ఆయన సీఎంగా ఉన్నప్పుడు 1,00,000 మందికి పైగా టీచర్ పోస్టులు ఇచ్చిన ఏకైక సీఎం చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిఎస్సి పోస్ట్ ఇవ్వలేదు. ప్రజలకు అమరావతి డెవలప్ చేయలేకపోతుంది, విశాఖపట్నం డెవలప్ చేయకపోతుంది, ఏమేం చేయలేకపోగా మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకి ఎన్నుపోటు అని మీరు అంటున్నారు. ఎన్నుపోటు పొడిచిన వాళ్ళు ఎవరు? అందుకే కదా మీకు ప్రజలు 11 సీట్లు ఇచ్చింది. ఇంకన్నా మేము ఎందుకు ఓడిపోయాము ఏమనేది చెప్పుకోకుండా, ఇంకా నిజాలు చెప్పుకోకుండా ఇంకా అబద్ధాలు చెప్పుకుంటూ చంద్రబాబు నాయుడు గారు అది చేయలేదు, ఇది చేయలేదు, ఫ్రీ బస్సు పెడితే ఫ్రీ బస్సులు అన్ని వాళ్ళకి ఇవ్వలేదు, అది ఇవ్వలేదు. ఫ్రీ బస్సు పెడుతున్నారు, సామాన్యులకు మేలే కదా. ఇప్పుడు ఎక్కడైనా పోనీ బస్సు ఎక్కితే ఫ్రీ ఉంటుంది, ఉద్యోగస్తులకు కానీ కూలి పని చేసుకునే వాళ్ళకి కానీ అందరికి ఫ్రీ బస్సు మేలు కదా. ఇంకా ఫ్రీ బస్సులో అది పెట్టలేదు, ఇది పెట్టలేదు అని చెప్తున్నారు. ఎట్లా చెప్పండి? ఇంకా చూస్తే చంద్రబాబు గారు మీరు ఇంత మోసం చేసి కూడా మీరు చేస్తున్న ప్రచారాలు చాలా ఇడ్డూరంగా ఉన్నాయి. బస్సు ఎక్కితే చాలు మహిళలంతా లక్షాధికారులు అయిపోయినట్లుగా మీరు అంటున్న మాటలిని మహిళలంతా నివ్వెరపోయారు. చూడండి, ఇప్పుడు బస్సులు ఎక్కితే మహిళలు లక్షాధికారులు అవుతారంటే నెలకు 3,000 4,000 రూపాయలు వాళ్ళకి మిగులుతాయి. ఆ బస్సుల్లో ఫ్రీ బస్సులు కావచ్చు, 4,000 పింఛను కావచ్చు. చంద్రబాబు నాయుడు గారు చూడండి, బస్సుల్లో 3,000 మిగులుతాయి, 4,000 రూపాయలు పింఛను, సిలిండర్లు 4 సిలిండర్లు సంవత్సరానికి అది ఒక 4,000 మిగులుతాయి. ఇట్లా ఇంకా తల్లి వందనం, రైతు భరోసాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నారు. ఉద్యోగులు, మెగా డిఎస్సి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు పోతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అవన్నీ కనపడట్లేదు. వాళ్ళ న్యూస్ ఛానళ్ళకి కానీ సాక్షి పేపర్లో కానీ అలాంటివి కనపడవు. చంద్రబాబు నాయుడు గారి మీద ఇసం చిమ్మడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి మరొకటి లేదు. ప్రజలంతా వివేకులు, ప్రజలంతా ఆలోచిస్తారు. మీరు చెప్పే మాటలు ఎవరూ నమ్మట్లేదు. కాబట్టి ఇంకన్నా నిజాలను నిర్భయంగా చెప్తారని మనం అందరం ఆశిద్దాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.